అనేకమైనటువంటి రూపములతో అమ్మవారున్నది. ఈ శ్రీదేవి వైభవాన్ని వినటం వలన, అమ్మగా అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి చరితను రోజూ పారాయణ చేయటం వలన ఏ ప్రయోజనమున్నదో జగన్మాతే స్వయంగా చండీ సప్తశతిలో తెలియచేసింది. అమ్మవారి నోటి వెంట వచ్చిన స్వసిద్ధమైనటువంటి మాటలనే మీకు వినిపిస్తాను. అమ్మవారే స్వయంగా చెప్పింది. అమ్మవారు ఈ చండీ సప్తశతిలో దేవతలు అనేకమైనటువంటి స్తోత్రములు చేస్తారు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా మధుకైటభులను సంహరించడానికి విష్ణుదేవునికి ఏ విధంగా యోగ నిద్ర నుండి బయటపడేసి విష్ణుదేవుని చేత మధుకైటభులను నశింపజేసిందో, మహిషాసుర వధకు ఆ తల్లి ఏ విధంగా కారణభూతమైందో, శుంభ నిశుంభులను ఎందరినో చండ ముండాసురులను, రక్తబీజుణ్ణి మొదలైనటువంటి రాక్షసులందరినీ సంహరిస్తుంది, దుష్ట సంహారం చేస్తుంది. అష్టమి యందు, చతుర్దశి యందు, నవమి యందు ఏకాగ్రతమైనటువంటి మనస్సు కలిగినటువంటి వారై నా మాహాత్మ్యమును, నా చరితను, ఈ వైభవాన్ని ఎవరైతే వింటున్నారో అట్టి వారికి పాపములు అంటనే అంటావు. అంతేకాదు, ఎట్టి పాపముల వలనను వారు ఏ విధమైనటువంటి ఆపదలు కలగవు. వారికి దారిద్ర్యం అనేటువంటిది ఉండదు, దరిద్రం అనేటువంటిది కలుగదు. వారికి ఇష్టమైనటువంటి మార్గంలో వారు కోరుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి. అట్టి వారికి శత్రువుల యొక్క భయము ఉండదు. శ్రీదేవి వైభవాన్ని, అమ్మవారి యొక్క దివ్య కథను వినినటువంటి వారికి ఫలశ్రుతిగా ఈ విశేషంలో ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. అమ్మవారు చెప్పింది, దొంగల వలన కానీ అధికారుల వలన కానీ మీకు బాధలు కలుగవు. శస్త్రముల వల్ల కానీ, అగ్ని వలన కానీ, నీరు వలన కానీ ఎప్పుడు కూడా ఎవరికీ ఆపద కలగదు. మిక్కిలి శ్రద్ధాలువులై నా మాహాత్మ్యమును చదవండి, నా లీలలను వినండి, దేవీ భాగవతాన్ని చదవండి. అమ్మవారిని రోజు ఏదో ఒక శ్లోకంతోనైనా అమ్మవారిని స్తుతించండి. లేదు చండీ హోమములు, చండీ యాగములు, చండీ సప్తశతులు పారాయణ చెయ్యండి. ఎన్నో అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రములు, లలితా సహస్రనామాలు ఇవన్నీ ఉన్నాయి. అమ్మవారికి శాక్తేయం అంటారు దీన్నంతా. ఈ లోకములను రక్షించేటువంటిది అమ్మయే. అమ్మను మించినటువంటిది మరొకటి లేనే లేదు. పంచదశాక్షరి పాండ్యకుమారి, పంచదశాక్షరి పాండ్యకుమారి పద్మనాభ సహోదరి శాంకరి. జగన్మాత మిక్కిలి శ్రద్ధాలుతో నా మాహాత్మ్యమును పఠించండి. భక్తితో ఎవరైనా చెబుతూ ఉంటే చక్కగా ఈ భక్తి ఛానల్లో నాబోటి వాడు చెబుతున్నప్పుడు వినండి. శుభమైనటువంటి మార్గములు కలుగుతాయి. దీని వలన మహామారి, ఇలాంటి అంటువ్యాధులు మీ దగ్గరకు రానే రావు. ఉత్పాతములు అని ఉంటాయి, ఈ ఉత్పాతములు దరిచేరవు. అపూర్వమైనటువంటి గ్రహ నక్షత్రములు మీకు అనుకూలిస్తాయి. ఏ ఏ గ్రహాః అరిష్టస్థానేషు స్థితాః. మీ జాతకంలో కొన్ని గ్రహాలు అరిష్టస్థానంలో ఉంటాయి, కొన్ని శుభస్థానంలో ఉంటాయి. అమ్మవారిని ధ్యానించి అమ్మవారి కథలను ఎవరైతే వింటున్నారో, ఎవరైతే ఈ హోమములను స్తోత్రములను చేస్తున్నారో, దుష్టమైనటువంటి గ్రహాలు అంటే అరిష్ట స్థానంలో ఉన్నటువంటి, అంటే ఒక్కొక్క రాశి వాళ్ళకి ఒక్కొక్క స్థితిలో అరిష్టం ఉంటుంది. ఆ అరిష్ట స్థానేషు స్థితాః తైః తైః అనుకూల స్థానం, అనుకూలమైనటువంటి స్థానంలోకి వస్తాయి. పిడుగులు, భూమి ఉత్పాతాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. భూకంపాలు దగ్గరికి రావు. నిత్యము నా మాహాత్మ్యమును నన్ను ఎవరైతే తలుస్తున్నారో, అమ్మవారు చెబుతున్నది స్వయంగా, వారి ఇంటి నుంచి నేను వెళ్ళను. మహాలక్ష్మి ఎప్పుడూ వాళ్ళ ఇంట్లో ఉంటుంది, గౌరీదేవి ఎప్పుడూ వాళ్ళ ఇంట్లో ఉంటుంది, గౌరీదేవి రూపంలో.